TET practice bits previous year మొదటి ప్రశ్న. తనకు కావలసిన విషయం అందుబాటులోనే ఉన్నా గమనించకపోవడం అనే భావనను స్ఫూర్తింపజేసే సామెత క్రింది వానిలో. తనకు కావలసిన విషయం అందుబాటులోనే ఉన్నా గమనించకపోవడం అనే భావనను స్ఫూర్తింపజేసే సామెత క్రింది వానిలో. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెదికినట్లు. తర్వాయి ప్రశ్న. పాకాల చెరువులో 10 గుంజలు ఊపితే ఊగుతాయి, పీకితే రావు పై పొడుపుకు సంబంధించిన విడుపు. చేతివేళ్ళు. తర్వాయి ప్రశ్న. లయకు ప్రాధాన్యమిస్తూ మాత్రా ఛందస్సులో సాగే రచన క్రింది వానిలో. గీతం. తర్వాయి ప్రశ్న. ఈ క్రింది వానిలో ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గం. తర్వాయి ప్రశ్న. వినాయక చవితిని జాతి సమైక్యత కోసం వినియోగించిన వారు క్రింది వానిలో. వినాయక చవితిని జాతి సమైక్యత కోసం వినియోగించిన వారు బాల్ గంగాధర్ తిలక్ గారు. తర్వాయి ప్రశ్న. గానం కథా సంవిధానంతో కూడినదై ప్రధాన కథకునికి పక్కన ఇద్దరు సహాయకులు కలిగిన కళారూపం క్రింది వానిలో. బుర్రకథ. గానం కథా సంవిధానంతో కూడినదై ప్రధాన కథకునికి ప్రక్కన ఇద్దరు సహాయకులు కలిగిన కళారూపం ఏదంటే బుర్రకథ. తర్వాయి ప్రశ్న. పంజరం నాకేల పసిడి నాకేల పచ్చ పచ్చని చెట్లు పండ్లు కావాలి అన్నది క్రింది వానిలో. చిలుక. తర్వాయి ప్రశ్న. కఘము అను మాటకు నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? కఘము అను మాటకు నానార్థాలు. పక్షి, బాణం. తర్వాయి ప్రశ్న. మన జాతీయ జెండాలో తెలుపు రంగు దీనికి సంకేతం. శాంతి, సత్యంకి. తర్వాయి ప్రశ్న. పశువులను శుభ్రపరిచి వాటి కొమ్ములను అలంకరించు పండుగ రోజు.
కనుమ, కనుమ నాడు. తర్వాయి ప్రశ్న, ఈ గ్రంథాన్ని ఆద్యంతం చదివాను. ఈ వాక్యంలో ఆద్యంతం అను మాటలోని సంధి ఏమిటి? యనాదేశ సంధి. తర్వాయి ప్రశ్న, హరిశ్చంద్రుడు విద్యాధికుడు. ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ సమాసం? విద్యాధికుడు తృతీయ తత్పురుష సమాసం. తృతీయ తత్పురుష సమాసం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో ఆరువా ఘనం యా ఘనంగా గల పద్యం క్రింది వానిలో. ఈ క్రింది వానిలో ఆరువా ఘనం యఘనంగా గల పద్యం, యా ఘనంగా గల పద్యం. మత్తేభం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం. రమేష్ ఆడుతూ కింద పడిపోయాడు. ఇది సంశ్లిష్ట వాక్యం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో కర్మణి వాక్యం. కర్మణి వాక్యం. గాంధీజీచే అనేక బోధనలు చేయబడ్డాయి. ఇది కర్మణి వాక్యం. తర్వాయి ప్రశ్న, ఆమె నటనలో నవరసాలు వలికిస్తుంది. గీత గీసిన పదం యొక్క సమాసం. నవరసాలు ద్విగు సమాసం ఇది. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఉపమాలంకారం కలిగిన వాక్యం. ఉపమాలంకారం కలిగిన వాక్యం. ఆమె కంఠస్వరం కోకిల పాటలా ఉంది. ఇది ఉపమాలంకారం. తర్వాయి ప్రశ్న, కంచర్ల గోపన్న రచించిన శతకం ఏమిటి? క్రింది వానిలో కంచర్ల గోపన్న రచించిన శతకం దాశరథి శతకం. తెలుగు మెథడాలజీ. మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లు పెద్దలు విశ్వసించుటకు కారణమైంది క్రింది వానిలో. నటరాజు ఢమురిక శబ్దం ఇది కారణం. తర్వాయి ప్రశ్న, ప్రాచీన అక్షర పద్ధతి నవీన అక్షర పద్ధతి అనునవి ఉపయోగపడే సందర్భం. ప్రాచీన అక్షర పద్ధతి నవీన అక్షర పద్ధతి అనునవి ఉపయోగపడే సందర్భం క్రింది వానిలో.
పఠన బోధన సందర్భంలో ఉపయోగపడతాయి ఇవి. తర్వాత ప్రశ్న, సాంకేతిక దృశ్య బోధనోపకరణాల్లో ఒకటి క్రింది వానిలో. సాంకేతిక దృశ్య బోధనోపకరణాల్లో ఒకటి ప్రాజెక్టర్. తర్వాత ప్రశ్న, భాషా పుస్తకాల్లోని పాఠ్యాంశాల స్వభావం. విలక్షణత. భాషా పుస్తకాల్లోని పాఠ్యాంశాల స్వభావం ఏంటంటే విలక్షణత. తర్వాత ప్రశ్న, బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వామ్యాలను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. తర్వాత ప్రశ్న, సాధారణ పరీక్షల్లోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ. నిరంతర సమగ్ర మూల్యాంకనం తోడ్పడుతుంది. నిరంతర సమగ్ర మూల్యాంకనం తోడ్పడుతుంది. తర్వాత ప్రశ్న, పద్యపాదం చూడండి. చదువు జీర్ణమైన సాత్వంబు పండును, తిండి జీర్ణమైన నిండు బలము, చెరుపు గూర్చు రెండు జీర్ణముల్ గాకున్న విశ్వహిత చరిత్ర వినురమిత్ర. మనసు పరిపక్వమగు కాలం. మనసు పరిపక్వమగు కాలం క్రింది వానిలో. చదివిన చదువును అర్థం చేసుకున్నప్పుడు. ఇది సరైన సమాధానం. ఇవి ప్రీవియస్ ఇయర్ తెలుగు టెట్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.